నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో నెలకొన్న తాజా రాజకీయ పరిణామాలపై మనతో విశ్లేషించేందుకు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమ్మరావు గారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ప్రధానంగా అధికారంలో లేనప్పుడు ఎవరైనా కూడా తమ రాజకీయ పార్టీల్ని, ఆ రాజకీయ పక్షాన్ని బలోపేతం చేసుకోవాలి అని చూస్తారు. కానీ ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో అధికారం కోల్పోయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఏ విధంగా చూడాలి? ఎందుకంటే ఈ ఒకవైపున పార్టీని వీడి నేతలంతా వెళ్ళిపోతా ఉన్నారు, ఇంకోవైపు నుంచి ఆయనే పార్టీలో ఉన్న వాళ్ళని తరిమేసేటువంటి కొన్ని ప్రయత్నాలు కూడా ఆయన కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నట్టు కనిపిస్తోంది. అదే సమయంలో చూస్తే ప్రజల పక్షాన పోరాటం చేయడానికి వాళ్ళకి ఎమ్మెల్యేలుగా గెలిపించడము, ఆ ప్రతిపక్షంలో అనేది ఆ హోదా వచ్చేది కూడా. మరి ఈ రోజున ప్రతిపక్షంలో ఉంటూ కనీసం ప్రజల పక్షాన గళం వినిపించడానికి కూడా ఆయన అసెంబ్లీకి వెళ్ళినటువంటి వైనం, మరి మీడియా సమావేశాలకే పరిమితం కావటం, ఈ పరిణామాన్ని ఎలా చూడాలి?
నేను ప్రసార మాధ్యమాల్లో మాట్లాడతాను, ముఖ్యమంత్రి మంత్రులు సమాధానం చెప్పమంటున్నాడు కదా. నాకు ప్రతిపక్ష స్థాయి హోదా ఇస్తేనే నేను వస్తానంటున్నాడు. మరి ఆ తర్వాత పోనీలే అసలు ఎవరు లేకుండా ఎట్లా రమ్మని చెప్పి పిలుద్దామని చెప్పి ఆయనకి ఇచ్చారనుకోండి, రేపు పొద్దున్న సర్వోన్నత న్యాయస్థానానికి వెళ్ళి నాకు 39 పాయింట్ చిల్లర ఓట్లు వచ్చినాయి కాబట్టి నాకు న్యాయబద్ధంగా 2 సంవత్సరాలు నాకు కూడా ముఖ్యమంత్రి ఉండని అడుగుతాడు.
ఓట్ బ్యాంక్
అడగటం ఏముంది, ఏ విధంగా ఇది ఎట్లా అడిగాడు, రేపు పొద్దున అది కూడా అట్లానే అడుగుతాడు. ఇప్పుడు అతను 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు, 5 సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా ఉన్నాడు. అతను తెలియదా నియమ నిబంధనలన్నీ ఎట్లా ఉంటాయి ఏంటి అని చెప్పి? కాకపోతే ఏంటంటే తెలియకుండానే పరిపాలన చేశాడని మనం భావించాలి. తెలిసి పరిపాలన చేసేవాళ్ళు ఇంత నికృష్టంగా అయితే ఎవరు పరిపాలన చేయరు. అంతకి 151 స్థానాలు అతనికి ఇచ్చిన తర్వాత శాసనసభలో అంత భారీ ఆధిక్యతను ఇచ్చిన తర్వాత, ప్రజలు అంత నమ్మకం పెట్టుకుని అతనికి అవకాశం ఇచ్చిన తర్వాత ఇంత దౌర్భాగ్య పరిపాలన మాత్రం ఎవరు చేసి ఉండరు. ఒక తరం మొత్తం నిర్వీర్యం అయిపోయింది. 30 సంవత్సరాల పైన ఆంధ్ర రాష్ట్రం వెనకబడిపోయింది, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి అతనికి నమ్మకం ఏందో చెప్పమంటారా? నా మీద 43,000 కోట్ల రూపాయలు అక్రమార్జన ఉంది అని చెప్పని అది గుర్తించేసి నన్ను కారాగారంలో పెట్టి 16 నెలలు కారాగారంలో పెట్టిన తర్వాత కూడా ఇదే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు 67 శాసనసభ స్థానాలు ఇచ్చారు, 7 లోక్సభ స్థానాలు ఇచ్చారు. మరి 2019లో నేను చెప్పిన అబద్ధాలన్నీ నమ్మి నన్ను ముఖ్యమంత్రిని చేశారు కదా, నేను ప్రజల కోసం ఎందుకు పోరాడు? అంతకుముందు ప్రజల కోసం ఏమైనా పోరాడాడు అతను? పోరాడలేదు కదా. తన యొక్క అక్రమాస్తులకు సంబంధించింది కావచ్చు, తన మీద ఉన్న అభియోగాల గురించి కావచ్చు, ఏ విధంగా కాపాడుకోవాలనే తలంపుతోటి ఉన్నాడే తప్ప ప్రజా సమస్యల మీద గురించి కానీ ఎప్పుడు మాట్లాడలేదు కదా. మళ్ళీ అధికారం కోసం నన్ను ముఖ్యమంత్రిని చేయండి ముఖ్యమంత్రిని చేయండి అని చెప్పి నెమ్మలబడ్డాడే తప్ప అతను ముఖ్యమంత్రి కావటం కోసం ఏ విధమైన పోరాటాలు చేయాలనే దాని మీద చేయలేదు కదా. ఇప్పుడు బాగా గమనించుకోండి మీరు మొట్టమొదటి నుంచి కూడా. కాబట్టి ఇప్పుడు కూడా అదే నమ్మకంతో ఉన్నాడు. నేను ఏం చేస్తే ఉపయోగం ఏంటి, నన్ను ఎట్లా గెలిపించారు కదా, 43,000 కోట్ల రూపాయలు నా దగ్గర అక్రమ సంపాదన ఉంది, నేను అవినీతి పరుణ్ణి, ఇన్ని యొక్క పరిశ్రమలు నేను ఊరు పేరు లేని పరిశ్రమలు స్థాపించాను, ఇంత జరిగింది, ఇన్ని రోజులు నేను కారాగారంలో ఉన్నాను, నా మీద ఇంకా ఈ అభియోగాలు తొలగిపోలేదు, ఇంకా నేను న్యాయస్థానంలో ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది అని చెప్పని ఆయన సంగతి తెలిసిన తర్వాత కూడా ప్రజలు నాకు ముఖ్యమంత్రిగా ఏ విధంగా అయితే కట్టబెట్టారో ఇప్పుడు కూడా అలానే చేస్తారు. ప్రజలదే ఉందిలే, నేను చెప్పింది వింటారు, నమ్ముతారు అనుకుంటున్నాడు తప్ప పోరాటాలతో మామూలుగా సహజంగానే ఏదైనా సరే ఒక రాజకీయ పార్టీ అంటే వాళ్ళు మూల సూత్రాలు కొన్ని ఉంటాయి. మేము ప్రజలకి ఇది చేయాలనుకుంటున్నాం, మా పార్టీ సిద్ధాంతాలు ఇవి అని చెప్పని చెప్పుకుంటారు వాళ్ళు. ఈయన ఎప్పుడైనా పార్టీ సిద్ధాంతాల గురించి చెప్పాడా? నాకు అధికారం ఇవ్వండి, మా నాన్న పక్కన 30 సంవత్సరాలు నన్ను కూడా గుర్తుపెట్టుకునేటట్టుగా 30 సంవత్సరాలు పరిపాలన చేస్తాను, మా నాన్న చిత్రపటం పక్కన నా చిత్రపటం కూడా పెట్టుకునే విధంగా నేను పరిపాలన చేస్తాను,
పరిపాలన కూడా కాదు సార్, ఏళ్తాను.
ఏళ్తాను అని చెప్పని అన్నాడే తప్ప నేను ఈ విధమైన మంచి పరిపాలన చేస్తానని కానీ అవినీతి లేని పరిపాలన చేస్తానని కానీ ఇవన్నీ ఇప్పుడు చెప్పుకోలేదు కదా. అయినా సరే ప్రజలు నమ్మిచ్చారు కదా. అతని కుటుంబ చరిత్ర ఏంటి, అతని చరిత్ర ఏంటి, ఏ విధంగా ఇతనికి ఆస్తులు సంక్రమించాయి, మరి ఆ సంక్రమించినటువంటి ఆస్తులకు సంబంధించిన వివరాలన్నీ కూడా ఈరోజు ప్రజల ముందు ఉన్న తర్వాత కూడా అతనికి అధికారం కట్టబెట్టారు కదా. అది అతని ధీమా. నాయకులు ఉంటే వెళ్ళిపోతాయి. సహజంగా ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, నాయకులు వెళ్ళినందువల్ల ఎప్పుడు ఏ పార్టీ నష్టపోదు. ప్రజల్లో విశ్వాసం కోల్పోతేను, ప్రజలు వాళ్ళ యొక్క అభిమానాన్ని, ప్రజల యొక్క అభిమానాన్ని వాళ్ళు పొందలేకపోతేను, ప్రజలు తిరస్కరిస్తేను, ప్రజలు అసహించుకుంటేను పార్టీలు నష్టపోతాయి. ఇప్పుడు ఇతన్ని ప్రజలు అసహించుకున్నారు. రెండోది, పార్టీ శ్రేణులు దూరం జరుగుతున్నారు. నాయకుల గురించి పెద్ద పట్టించుకోవాల్సింది అయారాం గయారాంల వాళ్ళు. ఇప్పుడు ఆ వచ్చిన వాళ్ళందరూ ఆయన సొంతంగా తయారు చేసుకున్న వాళ్ళైతే కాదు కదా. తెలుగుదేశం పార్టీనో, కాంగ్రెస్ పార్టీనో, లేకపోతే అప్పుడున్నటువంటి ప్రజారాజ్యం పార్టీకి సంబంధించిన వాళ్ళలోనో, తర్వాత ఉన్న జనసేనకు సంబంధించిన వాళ్ళలోనో వాళ్ళు కొంతమంది వచ్చి చేరిన తర్వాత కదా పార్టీ బలోపేతమైంది.
అయితే ఇక్కడ ప్రధానంగా చూస్తే మొదటి నుంచి ఈయనకి సంబంధించినటువంటి కేసుల్లోనూ ఈయన A1 అయితే A2గా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి పార్టీలో కూడా నిన్నగా మొన్నటి వరకు ఆయన పార్టీలో ఉన్నంతకాలం దాదాపు నెంబర్ 2గాని జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఆ స్థాయిలో మెలిగినటువంటి వ్యక్తి ఆయనే ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని కాదనుకుని బయటకు వచ్చేసినటువంటి పరిస్థితి. ఇంకో పక్కన రోజా లాంటి వాళ్ళని మరి 2 సార్లు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి ఆవిడని మంత్రిని కూడా చేసిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఆవిడనే పార్టీ నుంచి సాగనంపేటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అన్నటువంటి పరిణామాన్ని కూడా ఎలా అర్థం చేసుకోవచ్చు?
అంటే ఇక్కడ మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే, విజయసాయిరెడ్డి అనే వ్యక్తి 2004 ముందు ఎవరికన్నా తెలుసా? తెలియదు కదా. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అతన్ని వివిధ స్థాయిల్లో మొట్టమొదటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన పాలక మండలిలో ఒక సభ్యుడిని చేశాడు.
ఆ తర్వాత వైశ్య బ్యాంక్లో ఓ డైరెక్టర్గా నియమించడం కూడా జరిగింది. అక్కడి నుంచి వాళ్ళ యొక్క పరిశ్రమలకు సంబంధించినటువంటి నిధులు రాబట్టుకునే క్రమంలో, అంటే రుణాలు రాబట్టుకునే క్రమంలో అక్కడ ఎంతవరకు రావాలో అంత వచ్చిన తర్వాత అతను మళ్ళీ మారిషస్ దానికి మారాడు. అక్కడి నుంచి కూడా నిధులు వచ్చిన తర్వాత కలకత్తా వెళ్ళాడు. కలకత్తాలో కూర్చొని ఊరు పేరు లేని ఒక నివాస సముదాయంలో అతను వ్యాపార సంస్థను నెలకొల్పి దానికి సంబంధించి అన్నందుకు ఒకే చాట చాలా రకాలైనటువంటి సంస్థలు నెలకొల్పేసి రాజశేఖర రెడ్డి యొక్క అధికారాన్ని అడ్డం పెట్టుకొని వివిధ పరిశ్రమలకి భూములు దోసిపెట్టి లేదంటే లబ్ధి చేకూర్చి తద్వారా వాళ్ళ ద్వారా వచ్చే ధనాన్ని తెల్లధనంగా మార్చుకునే క్రమంలో ఇలాంటివన్నీ ఏర్పాటు చేశాడు కదా. ఆ తర్వాత అనుకోకుండా వాళ్ళు ప్రతిపక్షంలో కూర్చోవటం వల్ల ఆ రోజు ఒక్క మనిషికే అవకాశం ఉంది కాబట్టి రాజ్యసభ సభ్యుడికి అతన్ని నియమించాడు. అట్లా రాజకీయాల్లోకి వచ్చాడు. కానీ ఏదన్నా గ్రామ పంచాయతీ సర్పంచ్ గానో, లేకపోతే వార్డు మెంబర్ గానో, ఎంపీటీసీ గానో, జడ్పీటీసీ గానో, మున్సిపల్ కౌన్సిలర్ గానో, కార్పొరేటర్ గానో, లేదా ఒక శాసనసభ్యుడిగానో అతను పోటీ చేసి గెలిచింది లేదు. క్షేత్రస్థాయిలో జెండా భుజాన వేసుకొని పోరాటం చేసింది లేదు. మరి అంటే అలాంటి నాయకుడికి అతను అంటే ఎంతమంది ఉన్నారు? అతను అలాంటి వాళ్ళు ఉంటే వెళ్ళిపోతే, అతను బయటికి వెళ్తే భయపడాల్సింది జగన్మోహన్ రెడ్డి. అతను గుట్టుమట్లన్నీ అతను తెలుసు కాబట్టి, అతను ఇతనికి సంబంధించిన వ్యవహారాలన్నీ చక్కబెట్టిన వ్యక్తి కాబట్టి బయటికి వెళ్తే ఎక్కడ కొంప ముంచుతాడో అని భయపడాల్సింది జగన్మోహన్ రెడ్డి. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి భయపట్టలేదు, విజయసాయి రెడ్డి భయపట్టలేదు. అంటే వాళ్ళిద్దరు కలిసే మాట్లాడుకునే విజయసాయి రెడ్డిని ఆ విధంగా బయటికి పంపాడని మీరు భావించాలి తప్ప విజయసాయి రెడ్డి బయటికి వెళ్ళాడని చెప్పి మీరు భావించకూడదు. బయటికి వెళ్ళినట్టయితే ఇదిగో పలానా దాంట్లో, పలానా అవినీతిలో, పలాని కుంభకోణాల్లో నా ద్వారా చేయించాడు, నా ప్రమేయం లేదని చెప్పేవాడు కదా. చెప్పలేదు కదా ఎక్కడ. మిగిలిన వాళ్ళు చెబుతున్నారు కదా, ఆయన తిట్టమంటే తిట్టాం, ఆయన కొట్టమంటే కొట్టాం, ఈ విధంగా చెబుతున్నారు కదా. మరి ఎక్కడా చెప్పలేదు కదా. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఇంతవరకు ఏదైనా నిర్ణయం తీసుకున్నాడా? లేదు కదా. మరి అన్నప్పుడు అతను బయటికి వెళ్ళాడని ఎట్లా అనుకుంటారు? ఇతనే పంపించాడని మీరు ఎందుకు భావించకూడదు?
అట్లాగే roja వ్యవహారం కూడా ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే రోజాని ఈయనే ఇప్పుడు పార్టీ నుంచి బయటకి పంపాలి అని ఆలోచన చేస్తున్నారు. అందులో భాగంగానే Gali jagadheesh గారిని కూడా ఈరోజు పార్టీలోకి తేబోతున్నారు అనేటువంటి ఒక ప్రచారం కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది.
సహజంగా roja లాంటి అంటే అమ్మాయి 2 సార్లు అక్కడ గెలిచింది. ఆ పార్టీలో వాళ్ళ గొంతుకై ఆమె వినిపించింది, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. అదే ఆ పార్టీకి నష్టం చేకూర్చింది, అది వేరే విషయం. కానీ వాళ్ళ గొంతుక వినిపించేసింది, అందరి మీద నోరేసుకొని మాట్లాడింది. కాబట్టి ఇప్పుడు 2 పర్యాయాలు గెలిచిన ఆ వ్యక్తిని సంబంధించి అక్కడ ఉన్నటువంటి చిత్తూరు జిల్లాకు సంబంధించిన ఆధిపత్య పోరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిదే అక్కడ పెత్తనం కాబట్టి గెలిచి ఉన్నట్టయితే కొనసాగించేవాళ్ళేమో, ఓడిపోయింది కాబట్టి ఈ దరిద్రాన్ని వదిలించుకోవాలనే తలంపుతోటి వాళ్ళు అతను తీసుకురావడానికి జగన్మోహన్ రెడ్డిని ఒప్పించుంటారు. అతను కూడా ఒప్పుకొని ఉంటాడు, ఎందుకంటే నష్టం జరిగిందని అతనికి అర్థమైంది కాబట్టి. రెండోది ఉపయోగం లేదు, రేపు మళ్ళీ ఎటు గెలవదు, ఆ ఉద్దేశంతో ఆమె దూరం చేసుకోవాలని ప్రయత్నం చేస్తే చేయొచ్చు. ఒకవేళ ఇప్పుడు ఆమె గనక పార్టీ నుంచి బయటికి పొమ్మంటే ఎక్కడికి వెళ్ళింది ఎవరు రమ్మంటారు, ఎక్కడికి వెళ్ళింది ఎవరు రమ్మంటారు? కాబట్టి అక్కడే పడి ఉంటుంది కదా. కాబట్టి ఆ ఉంటే బూడితే అందుకోసమే అలాంటి వాళ్ళందరూ తెచ్చుకున్నాం. అక్కడ ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే గాలి ముద్దుకృష్ణమనాయుడు గారు అబ్బాయిని తీసుకుని వస్తే ఇప్పుడు ఎవరైతే ఉన్నారో అక్కడ శాసనసభ్యుడు గాలి ముద్దుకృష్ణ గారు ఇంకొక అబ్బాయి ఉన్నాడు కాబట్టి భాను, అతనికి వ్యతిరేకంగా తీసుకుని వచ్చారు. కొంత ఓట్లు ఏమైనా బయటకు వస్తాయేమో చూసారా, వాళ్ళని కాదని వాళ్ళ కుటుంబమే మా దగ్గరకు వచ్చిందని చెప్పుకోవడానికి కోసం ఆయన చేర్చుకుంటున్నారే తప్ప వేరే ఏమీ లేదు కదా అక్కడ. ఇది గమనించుకోవాలి. కాబట్టి ఇక్కడ రోజా అయినా విజయసాయిరెడ్డి అయినా మనం చెప్పాడు కదా, నాయకులు వెళ్తూ ఉంటారు పోతూ ఉంటారు, ఏ నలుగురు పోతే ఏమవుతుందని చెప్పని చాలా తేలిగ్గా తీసి పారేశాడు కదా. మిగిలిన వాళ్ళని చూడండి, ఎవరన్నా బయటికి వెళ్తే వాళ్ళ శ్రేణులు ఏ విధంగా విరుచుకుపడ్డారు, ఏ విధంగా వాళ్ళ యొక్క ప్రసార మాధ్యమాల్లో మాట్లాడారు, సామాజిక మాధ్యమాల్లో మాట్లాడారు. మరి విజయసాయిరెడ్డి బయటికి వెళ్తే ఒక్కళ్ళు మాట్లాడలేదు కదా. అంటే వాళ్ళిద్దరి మధ్య విడదీయరాని బంధం ఉందని చెప్పి ఇప్పుడు కూడా ఆలోచించుకోవాలి. కాబట్టి వాళ్ళిద్దరు వేరని మీరు ఎప్పుడు చూడొద్దు. ఇప్పటికి కూడా ఇద్దరు కలిసే ఉన్నారు, రోజు మాట్లాడుకుంటానే ఉంటారు. బయటికి వెళ్ళాడు కాబట్టి అతని కోసం ఎవరెవరు వచ్చి ప్రయత్నం చేస్తారనే దాని మీద అట్లా చేసి ఉంటారని అయితే నేనైతే భావిస్తున్నాను. అంతే తప్ప వేరే కార్యక్రమాలు ఏం కాదు. లేదు అతను కాపాడేవాడు చెప్పిన దాని ప్రకారం వీళ్ళిద్దరూ అట్లా విడివిడిగా ఉన్నారని అయితే నేను భావిస్తున్నాను.
Thank you.
Thank you.